ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకి జూలై నెలకు సంబంధించి శ్రీవారిక దర్శన టికెట్లో భాగంగా ఈ నెల మనకి శ్రీవారిక ఆర్జిత సేవ టికెట్లు కానీ, అదేవిధంగా శ్రీవారిక మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తున్నటువంటి సుప్రభాత సేవ, తోమాల, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన అర్చన సేవలు కానీ, కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం అనేటువంటి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ ఆర్జిత సేవలు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఇది ఏ నెలకు సంబంధించిన బట్టి కేటగిరీ, ఈ టికెట్ల కాస్ట్ ఎంత ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి ప్రతి నెల కూడా ttd దేవస్థానం వారు మూడు నెలల ముందుగానే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా ఆర్జిత సేవ టికెట్లు కానీ విడుదల చేయడం జరుగుతుంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా అంటే మొదటి కేటగిరీ కింద శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతుంటుంది. ఈ లాటరీ పద్ధతిలో మనకి వచ్చేటువంటి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు వచ్చేసి మనకి ప్రధానంగా నాలుగు రకాల ఆర్జిత సేవలు అండి. ఇందులో మొదటగా మనకి సుప్రభాత సేవ, రెండు తోమాల సేవ, మూడు అష్టదళ పదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల శ్రీవారి యొక్క ఆర్జిత సేవల్ని మనం మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడంతో పాటు శ్రీవారికి జరుగుతున్నటువంటి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలను కూడా మనం శ్రీవారి యొక్క ఆలయంలో కూర్చుని చూసిన తర్వాత దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంది. అందుకని వీటిని మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తూ ఉంటారు. మనం సాధారణంగా వీటిని అయితే మనకి ప్రతి నెల కూడా ttd దేవస్థానం వారు ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల కోసం శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుంటుంది. వీటిలో మనం శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని పిలుస్తూ ఉంటాం. దీనికోసం అయితే మనం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా మనకి ttd దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇది ttdకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్లో పాల్గొనడం కోసం మీరు అందరూ కూడా తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. మనకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత మనకైతే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇందులో సుప్రభాత సేవ కానీ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి ఈ మొత్తం జూలై నెలకు సంబంధించిన బట్టి కేటగిరీలో భాగంగా ఈ నెల అంటే ఏప్రిల్ నెల రేపు పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి మనకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా ttd దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకి టూ డేస్ వరకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనం ఈ నాలుగు రకాల సేవలు ఎంపిక చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు కనుక ఈ సేవలు కనుక సెలెక్ట్ అయితే దీనికి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు శ్రీవారికి ఈ ఆర్జిత సేవల లక్కీ డిప్లో పాల్గొనడానికి మనకు అవకాశం ఉంటే, అదే రోజున ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టికెట్లు ఇంచుమించుగా మనకి తొమ్మిది వేల వరకు మాత్రమే ఉంటాయండి. కాకపోతే ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి సుమారుగా మూడు లక్షల నుండి నాలుగు లక్షల మంది శ్రీవారి భక్తులు ప్రతి సంవ ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనం కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. కాకపోతే ఇందులో ర్యాండమ్గా శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇలా ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అమౌంట్ కట్టడానికి, అంటే మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి ttd దేవస్థానం వారు టూ డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి అంటే ఏ సేవ ఎవరికి వచ్చినా సరే, అంటే ఉదాహరణకు సుప్రభాత సేవ వచ్చిందనుకోండి, సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకు నూట ఇరవై రూపాయలు ఉంటుందండి. అదేవిధంగా తోమాల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున ఉంటుంది. ఇది ఈచ్ పర్సన్ కండి. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఏప్రిల్ నెల ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే అమౌంట్ అన్నది మీకు వచ్చినటువంటి సేవకు తగ్గినటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ శ్రీవారి ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లల్ని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో మీరు డౌట్ అడిగినట్లయితే నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ ఆర్జిత సేవలను ఏ విధంగా లక్కీ డిప్లో పాల్గొనాలి అనేటువంటి వీడియో డెమో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకసారి ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లని ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది స్టెప్ బై స్టెప్ నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలో భాగంగా రెండో కేటగిరీ, ఇది కూడా మనకి జూలై నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అండి. ఇందులో మనకి ప్రధానంగా నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి కళ్యాణం, దీన్నే కళ్యాణోత్సవం టికెట్లు అంటారు. రెండు వచ్చేసి మనకి ఉంజలి సేవ, మూడు సహస్రదీప అలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఉంటుంది. ముందు అంటే మనకి పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు విడుదలవుతున్నటువంటి శ్రీవారికి ఆర్జిత సేవ లక్కీ డిప్లో అయితే మనల్ని ttd దేవస్థానం వారు ర్యాండమ్గా అందులో ఏంటంటే సెలెక్ట్ చేయడం జరుగుతుంటుంది. కాకపోతే రేపు ఇరవై రెండవ తారీఖున ఏప్రిల్ నెల ఉదయం పది గంటలకి విడుదలవుతున్నటువంటి శ్రీవారికి ఈ ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా మన యొక్క మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అయితే డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. వీటిలో మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో కళ్యాణోత్సవం టికెట్ అంటే అంటే కళ్యాణం అంటే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొన్నారండి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. ఉంజిల్ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు. అందుకని వీటిలో ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఇది జూలై నెల సంబంధించిన కేటగిరీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనకి స్వామివారికి ప్రధాన ఆలయానికి దగ్గరలో జరిగేటువంటి సేవలు వచ్చేసి కళ్యాణం, అదేవిధంగా ఉంజల్ సేవ. మిగిలినటువంటి సహస్ర దీపాలంకరణ సేవ కానీ ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ శ్రీవారి యొక్క ప్రధాన ఆలయ గోపురానికి ముందు మాడవీధుల్లో దగ్గరలో జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ శ్రీవారి యొక్క ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ అదేవిధంగా సహస్ర దీపాలంకరణ సేవ కానీ చూడడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా టికెట్ తీసుకున్నా తీసుకోకపోయినా. కాకపోతే టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి శుభదం ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక లడ్డూని, అదేవిధంగా స్వామివారి యొక్క వస్త్రాన్ని కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి వర్చువల్ సేవా టికెట్లు. సాధారణంగా చాలామంది శ్రీవారి భక్తులు వినే ఉంటారు, వర్చువల్ సేవ టికెట్ అంటే ఏమిటని అడుగుతున్నారండి. వర్చువల్ సేవ టికెట్లు మనం ఆన్లైన్ సేవ టికెట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటిని ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా పిలవచ్చు. ఎందుకంటే మనకి ఉదయం విడుదలవుతున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవలు అయితే మనం డైరెక్ట్గా బుక్ చేసుకుని డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. కాకపోతే ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు విడుదలవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవ టికెట్లో అయితే మనం ముందు శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్ని బుక్ చేసుకున్న తర్వాత మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవని ఆ డేట్లో మీరు ఇంటి ఇంటి దగ్గర కూర్చుని చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే మమ్మల్ని డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది. కాకపోతే తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవలు అయితే పాల్గొనడానికి అవకాశం ఉండదండి. కేవలం ఇట్లా అందుకని వీటిని ఆన్లైన్ సేవా టికెట్ అని పిలుస్తూ ఉంటారు. వర్చువల్ సేవా టికెట్లు బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇందులో మీరు రెండు రకాలుగా బుక్ చేసుకోవాలి. ఒకటి వర్చువల్ సేవా డేట్ అనేది బుక్ చేసుకోవాలి. మొదటగా మీరు ఉదాహరణకి రేపు జూలై నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు విడుదలవుతున్నాయి కాబట్టి నేను ఉదాహరణకి ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను అండి. నేను కళ్యాణ టికెట్ అన్నది వర్చువల్ సేవలో బుక్ చేసుకుంటున్నాను. నేను డేట్ అన్నది ఇరవై తారీఖున డేట్ అన్నది కళ్యాణంలో మన వర్చువల్ సేవ టికెట్ డేట్ అన్నది ఎంపిక చేసుకున్న తర్వాత నాకు దర్శనం అన్నది ఇరవై ఒకటో తారీఖు నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా సరే మనం వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రెండు స్టెప్లు ఉంటాయి. ఒకటి, వర్చువల్ సేవ టికెట్ ఓపెన్ చేసిన వెంటనే మనకైతే ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుందండి. ఆ క్యాలెండర్లో ఇంచుమించుగా కొన్ని డేట్లు అయితే చాలా గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. కొన్ని మంత్లు అంటే ఉదాహరణకి March, April, May, June, July ఈ మంత్లన్నీ కూడా క్యాలెండర్ గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. కొన్ని డేట్లు ఫుల్ అయిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. చాలామంది శ్రీవారి భక్తులు ఏమనుకుంటారంటే జూలై నెలకు సంబంధించిన కేటగిరీలో మనకు దర్శన టికెట్ విడుదల ఉన్నా సరే చాలామంది జూన్ కానీ మే కానీ ఆ తర్వాత ఏప్రిల్ నెలలో కానీ శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అందుబాటులో ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో అవి బుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే అది మెయిన్ ఇంపార్టెంట్ కాదండి. మనకి కిందకు వచ్చిన తర్వాత కొద్ది కిందకి రండి, ఆ క్యాలెండర్ కిందకు వచ్చిన తర్వాత మనకి దర్శన టికెట్ అవైలబుల్ అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దర్శనం అన్నది మీకు ఏ డేట్కి అందుబాటులో ఉన్నదన్నది సెకండ్ క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ సెకండ్ క్యాలెండర్లో ఓపెన్ అవుతున్నటువంటి డేట్లు ఏవైతున్నాయో అది అసలైనటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు. కాబట్టి వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది కూడా డెమో నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి అది కూడా చూసినట్లయితే మీకు మరింత క్లారిటీగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వర్చువల్ సేవ టికెట్లో ముందు వర్చువల్ సేవ సంబంధించినటువంటి క్యాలెండర్లో ఇరవై తారీఖు డేట్ని మీరు ఎంపిక చేసుకుంటే మీకు దర్శనం అన్నది ఇరవై ఒకటో తారీఖు నుంచి దర్శనం అన్నది ఓపెన్ అవుతుంది. అది ఎప్పటి వరకు వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు విడుదలవుతున్నటువంటి శ్రీవారి వర్చువల్ సేవా టికెట్లే ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా శ్రీవారి ఆర్జిత సేవల్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఆ విధంగా అయితే శ్రీవారిని మీరు తొందరగా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి అంగప్రదక్షిణ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుంది. అంగప్రదక్షిణ అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో, అంటే ఆనంద నిలయం బంగారు వాకిలు అంటారు కదండి. మనం సాధారణంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తూ ఉంటాం కదా, అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. దీని ఈ టికెట్ అయితే పూర్తిగా ఫ్రీ అండి. ముందుగా అయితే ఈ అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు శ్రీవారి యొక్క పుష్కరణి ఏదైతే ఉందో అంటే కోనేరులో స్నానం ఆచరించి అదే తడిబట్టలతోటి వెళ్ళి శ్రీవారికి అయితే అంగప్రదక్షిణ చేయాలి. చేసిన తర్వాత ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ. ఒక చిన్న లడ్డును కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది రేపు జూలై నెలకు సంబంధించినటువంటి శ్రీవారి అంగప్రదక్షిణ టికెట్లని రేపు ఇరవై మూడవ తారీఖు ఏప్రిల్ నెల ఉదయం పది గంటలకి విడుదలవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆన్లైన్లో ttd సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్ కోట, అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి కోట, మెడికల్ కేసెస్ ఉన్నవారికి సంబంధించినటువంటి కోట కూడా విడుదలవడం జరుగుతుందండి. ఇది కూడా జూలై నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు. ఇది కూడా పూర్తిగా ఫ్రీ అండి. సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ వచ్చేసి అరవై సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు కానీ, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి శ్రీవారి యొక్క ఈ ఉచిత దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ttd సంస్థ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో మీరు అడిగినట్లయితే ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. లేదంటే మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.